మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Right, welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. ప్రస్తుతం ఎక్కడ విన్నా, ఏ నోట విన్నా OG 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 fever ఎట్లా ఉందంటే ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఓజీ అంటే నిజంగా ఎప్పుడెప్పుడు సినిమా వస్తుందంటూ కూడా ఫ్యాన్స్ అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు.
They call him OG Vizag fan show first ticket Nakka Sridhar garu from Vizag 1,50,000, 1,50,000.
మరొక 2 రోజులు అయితే సినిమా రిలీజ్ అవుతుంది. దీనికి సంబంధించి సో ఈ మధ్య కాలంలో సినిమా టికెట్స్కి సంబంధించి ఆక్షన్ కూడా వేయటం జరిగింది. అందులో ఫ్యాన్స్తో పాటు జన సైనికులు కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అందులో భాగంగానే మన విశాఖ చెందినటువంటి ఒక అభిమాని పవన్ కళ్యాణ్ టికెట్ ఏదైతే ఉందో PremiereShow ticket 1,50,000 రూపాయలకు సొంతం చేసుకున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతానికి ఎవరైతే ఉన్నారో ఆ జన సైనికుడు పవన్ కళ్యాణ్ వీరాభిమాని మన వద్ద ఉన్నారు. సో అసలు ఏంటి ఈ ఆక్షన్ ఎట్లా జరిగింది, సో 1,50,000 టికెట్ కొనడానికి గల ఆంతర్యం ఏమిటి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీధర్ గారు నమస్తే.
నమస్తే అండి.
సో మొట్టమొదటిసారిగా విశాఖపట్నంలో ఓజీ సినిమాకి సంబంధించి టికెట్స్ ఆక్షన్ జరిగింది. ఆక్షన్లో మీరు పాల్గొన్నారు, ఎట్లా అనిపిస్తుంది?
అవును. చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఫస్ట్ టైం ఇన్ హిస్టరీ అన్నట్టు అసలు మూవీస్లో ఒక సినిమా టికెట్ని ఆక్షన్ చేయడం అనేది ఇప్పుడు వచ్చి మనం ఎక్కడ వినలేదు.
గట్టిగా చెప్పండి.
అది ఒక పవన్ కళ్యాణ్ గారి విషయంలో, సినిమా ఓజీ విషయంలో, ఓజీ సినిమా రిలీజ్ విషయంలో జరగడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈరోజు మనం చూసుకుంటే సినిమా చాలా మంది చేస్తున్న పెద్ద పెద్ద బడ్జెట్ 2000 crores అని 500 crores అని బడ్జెట్ తీస్తున్న మూవీస్లో కూడా ఏ సినిమా టికెట్ కూడా ఇలా ఆప్షన్ లేదు. అది పవన్ కళ్యాణ్ గారి సినిమాకి రావడం అనేది నిజంగా మా అదృష్టం. దాంట్లో నేను కూడా ఒక భాగమైనందుకు నిజంగా హ్యాపీ ఫీల్ అవుతుంది.
ఎంతమంది ఈ ఆక్షన్లో ఎంతమంది పాల్గొన్నారు?
ఈ ఆక్షన్లో సుమారుగా ఒక 1500 మంది వాళ్ళు పాల్గొన్నారు. అంటే వివిధ రకాల, అంటే అభిమానులు కావచ్చు, లేదంటే ఒక బిజినెస్ మెన్స్ కావచ్చు, లేదంటే ఎన్ఆర్ఐస్ కావచ్చు, చాలా మంది దాంట్లో పాల్గొని ఆక్షన్లో పార్టిసిపేట్ చేశారు.
సో ఆక్షన్లో 1500 మంది పాల్గొన్నారు. సో మీరు అంటే ఎన్ని టికెట్స్ ఆక్షన్ వేసారు?
ఓన్లీ వన్ టికెట్, ఒక టికెట్.
ఒక్క టికెట్. సో 1500 మంది పాల్గొన్నా కూడా ఎన్ఆర్ఐ నుంచి కూడా చాలా మంది వచ్చి పాల్గొన్నట్టు తెలుస్తూ ఉంది. సో ఎంతమంది పాల్గొన్నా మీరే సొంతం చేసుకున్నారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే వీళ్ళ తాలూకా ఉద్దేశం ఏదైతే మన పవన్ కళ్యాణ్ గారు సిటీ వైడ్ ఫ్యాన్స్ వాళ్ళు ఈ ఆక్షన్ కండక్ట్ చేస్తారో వాళ్ళ ఉద్దేశం కూడా ఎందుకు చేస్తామో కూడా క్లియర్గా చెప్పారు ముందే. ఇది ఏదైతే మనకి ఈ ఆక్షన్ టికెట్ ద్వారా వస్తుందో ఆ అమౌంట్ని పార్టీ ఫండ్కి ఇవ్వాలనే ఉద్దేశంతో, జనసేన పార్టీ ఫండ్కి ఇవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళు చేయడం అనేది నాకు బాగా నచ్చింది. సో ఎంతకైనా సరే అది 1,50,000 అయింది కానీ 2 lakhs అయినా కొంత ఉద్దేశంతో నేను ఆక్షన్లోని పార్టిసిపేట్ జరిగింది. అది 2 lakhs అవ్వచ్చు, 3 lakhs అవ్వచ్చు, అది అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి. కానీ అది 1.5 lakhsకి రావడం నిజంగా నేను లక్కీ అనుకుంటున్నాను.
సో 1.5 lakhsకి టికెట్ సొంతం చేసుకున్నారు. సో ఆక్షన్ అయిపోయిన తర్వాత సో అభిమానులు కావచ్చు అందరి ముందు ఎట్లా ఫీల్ అయ్యారు మీరు?
చాలా హ్యాపీగా ఉందండి. అభిమానంతో పక్కన పెడతానంటే నేను ఒక జనసేన పార్టీ సైనికుడిని, ఒక భీమిలి మండలం ప్రెసిడెంట్గా నేను ప్రెసిడెంట్ జనసేన పార్టీలో యాక్టివ్ రోల్లో ఉన్నాను. సో పార్టీ అధినేతగా అతను చేస్తున్న కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లే భాగంగా, ఎందుకంటే ఇది పార్టీ ఫండ్ కోసం వీళ్ళు చేస్తున్న ఆప్షన్ కాబట్టి సినిమా అంటే అతనికి అభిమాని పక్కన పెడితే ఒక జనసేన పార్టీ సైనికుడిగా నేను ఆక్షన్లో పాల్గొనడం జరిగింది. సో అది ఎలాగైనా నేను ఆక్షన్ నేను టికెట్ తీసుకోవాలనే ఉద్దేశంతో దాన్ని తీసుకోవడం జరిగింది.
సో వైజాగ్లో 1,50,000 పెట్టి టికెట్ కొన్నారు. సినిమా కూడా రిలీజ్ అవుతా ఉంది. సో సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుంది, ఎట్లా వెయిట్ చేస్తున్నారు, సినిమా ఎట్లా ఉంది అనుకుంటున్నారు?
సినిమా గురించి నాకు అంత ఐడియా లేదు. సినిమా చూస్తే గ్లిప్స్ కానీ టీజర్స్ చూస్తుంటే చాలా చాలా బాగుంటుంది. ఎక్స్పెక్టేషన్ చాలా భారీగా ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెడితే సినిమా అనేది చెప్పలేము. ఒక రోజుని అది అందరికీ నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. ఎందుకంటే 5 కోట్ల మంది ప్రజల్లోనే అందరికీ ఆ సినిమా రీచ్ అవ్వాలి లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అతను పార్టీ పెట్టి ఆశయంతో ముందుకెళ్తారో అతని తాలూకు ఒక బిజినెస్ అంటే ఒక వ్యాపారం అనేది ఓన్లీ సినిమా. అతను ఒక సినిమా చేస్తేనే అతను డబ్బులు వస్తాయి. ఆ డబ్బులతోనే అతను ప్రజలకు సేవ చేయాలి, పార్టీ ఆఫీస్ నడిపించి. ఎలాంటి సిచ్యువేషన్లో వీరు ఎవరైతే వైజాగ్ వన్ ఫ్యాన్స్ అసోసియేషన్ ఉన్నారో వాళ్ళు కండక్ట్ చేయడం, దాంట్లో పార్టిసిపేట్ చేయాలని ఎలాగైనా నేను అనుకోవడం జరిగింది. ఆ విధంగా నేను టికెట్ తీసుకున్నాను.
ఏ థియేటర్లో సినిమా చూస్తున్నారు?
ఇది సంఘం సార్ అనుకుంటాను. వాళ్ళ అసోసియేషన్ అంతా కలిసి వాళ్ళు అదొక ప్లానింగ్ చేస్తున్నారు.
సెలబ్రేషన్స్ కూడా ఉంటాయా?
డెఫినెట్గా ఉంటాయి, సెలబ్రేషన్స్ ఉంటాయి.
ఓకే. సో ఆ రోజు కూడా మీరు ఒక అభిమానులా వస్తారు, లేకపోతే అభిమానులాగా ఓజీ మొత్తం టీ షర్ట్ ఇవన్నీ వేసి వస్తారా?
నేను అభిమానితో పాటు ముందైతే అభిమాని కాదండి, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు సిద్ధాంతాలు జనసేన పార్టీ పెట్టాక అతను అభిమానిగా మారిపోయాను. నేను పొలిటికల్గా అతని తాలూకా పార్టీలో ఉండి ఒక క్రియాశీలకంగా పనిచేస్తూ పార్టీని ముందుకు నడిపించే ఉద్దేశం కాబట్టి ఒక పార్టీ వ్యక్తిగానే వస్తాను.
ఓకే. సో ఇది ప్రస్తుత పరిస్థితి. నిజంగా 1500 మంది పాల్గొన్నటువంటి ఆక్షన్ ఏదైతే ఉందో అందులోని మన విశాఖవాసి నిజంగా ఎన్ఆర్ఐలు కూడా ఈ ఆక్షన్లో పాల్గొన్నారు. కానీ ఎవరు కూడా దక్కని విధంగా నేను 1,50,000తో ఆగకపోయినా కూడా 3 లక్షలైనా కూడా నేను కొనేందుకు సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఒక మంచి ఆశయాల కోసం నా డబ్బుని ఆ టికెట్ రూపంలో ఇస్తున్నాను. పార్టీ ఫండ్కి వాళ్ళు ఉపయోగిస్తారు. చాలామంది ఈ డబ్బు నేను ఏదైతే టికెట్ కొన్నానో ఆ డబ్బు పేద ప్రజలందరికీ కూడా చెందుతుంది. ఆ విధంగా పార్టీ ఏవైతే ఆశయాలు ఉన్నాయో ఆశయ సాధనకు అనుగుణంగా నేను కూడా ముందుకు వెళ్తున్నాను. లేకపోతే ఒక అభిమానిగా సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందో నేను కూడా ఎదురు చూస్తున్నాను. ఆ రోజు ఏదైతే PremiereShow ఉందో ప్రీమియర్ షోకి వెళ్తాను, వెళ్ళి నా అభిమానాన్ని చాటుకుంటానంటూ కూడా చెప్తున్నారు. సో నిజంగా ఫ్యాన్స్ అందరూ కూడా ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. సినిమా అద్భుతంగా ఉండాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి sumantv వీడియో జర్నలిస్ట్ తేజతో చందు, sumantv విశాఖపట్నం.